26లో we have a very good big budgeted films అండి. ఒకటి ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ గారిది, రామ్ చరణ్ బుచ్చిబాబు గారిది, ప్రభాస్ గారిది, హను రాఘవపూడి గారిది, జై హనుమాన్ ఆఫ్టర్ కాంతారా 2 మా రిషబ్ శెట్టి గారు హీరోగా చేసేది, విజయ్ దేవరకొండ గారిది రాహుల్ సంకృత్యాన్తో, అలాగే కళ్యాణ్ గారిది ఇయర్ కంప్లీట్ అయితే నెక్స్ట్ ఇయర్ రిలీజ్ చేయాలి. ఈ అరడజన్ సినిమాల మీద ఫోకస్ అండి. అలాగే చెప్పాలంటే అండి, ప్రతి దానికి 26 is going to be huge year and it will be something else for Mythri అండి. ఎందుకంటే ఇప్పుడు చెప్తున్నానండి నేను, ఇప్పుడు చెప్పిన నాలుగు పెద్ద సినిమాల్లో జై హనుమాన్ కానీ, రామ్ చరణ్ గారు బుచ్చిబాబుది కానీ, నిన్నే ఆ టీజర్ ఏదో చూసామండి. అసలు ఒక్క షాట్ కోసం ప్రతి ఒక్కడు ఒక 1000 సార్లు మినిమం చూస్తారు. దాంట్లోనూ ఒక చిన్న లెందీ షాట్ కోసం ఎక్స్ట్రాడినరీగా వచ్చింది ఆ సినిమా కానీ. అలాగే హను రాఘవపూడి మధ్యాహ్నం ఏదో రష్ చూస్తుంటే అసలు వితౌట్ ఏది, కొన్ని ఎమోషనల్ సీన్లు అయితే అతను స్క్రీన్ ప్లే కానీ ఇది కానీ it is something else. అలాగే ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ గారు, నేను ఆల్రెడీ చెప్పినట్టు అది ఒక ఇంటర్నేషనల్ సినిమా. అది అసలుకి మీరు ఏ స్టాండర్డ్స్ ఊహించుకున్నా దాన్ని దాటి అది ఇంకో వేరే లెవెల్. ఈ దాంట్లో అండి జై హనుమాన్ అతను ఇప్పుడు ఆ అసెట్ బిల్డింగ్ ఆల్రెడీ మేము బిగిన్ చేస్తున్నాం. ఎందుకంటే మా రిషబ్ శెట్టి గారు జాయిన్ అయ్యేది నవంబర్లో అవుతారు. ఈ లోపల ఆ అసెట్ బిల్డింగ్ అంతా చేసేస్తే అప్పుడు మాకు సీజీకి తక్కువ టైం పడుతుందని. ఈ నాలుగిట్లో సార్ నేను చెప్తున్నా, నాలుగు బ్లాక్ బస్టర్ మించి ఒక్క అరే ఇది ఓకేరా ఇది హిట్టేరా అనే మాట వస్తే కనుక ఇక తర్వాత నుంచి మీరు ప్రెస్ మీట్లే ఆపోయా నువ్వు చెప్పేది తెలుసులే, కానీ మీరు ఏమన్నా సరే నేను పడతానండి. ఈ నాలుగు సినిమాలు నాలుగిటికి నాలుగు బ్లాక్ బస్టర్లు ఎట్టి పరిస్థితి అది రిజిస్టర్ అయిపోయింది అనుకుంటున్నాను. అంత బ్రహ్మాండమైన కదా, అంత బాగా వస్తున్నాయండి.